హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఈరోజు ఉదయాన్నే 3 గంటలకే లేచి ఈ పనులన్నీ చేసుకున్నానండి. నవరాత్రులు స్టార్ట్ అయ్యాయండి. ఈరోజు నుంచి మొదటి రోజండి. ఈరోజు మొదటి రోజు కాబట్టి ఈ పూజంతా గడపమ్మకు ఫస్ట్ పూజ చేసుకోవాలండి నేను. ఇలా చేసుకున్న తర్వాత తులసి పూజ చేసుకున్నానండి. తర్వాత ఇంట్లో ఉంటదండి. ఇంకా ఇంట్లో బాగా పనుంటది కదా అని బయటైతే కంపల్సరీ చేయాలండి. నవరాత్రుల్లో నేను బయట ఇలాగే చేస్తాను. కంపల్సరీ బయట చేసిన తర్వాతే లోపటికెళ్తాను. అమ్మవారికి ఇక్కడ తులసి దగ్గర దీపం వెలుగుతూ ఉంటది. గుమ్మాలు అలంకరణగా ఉంటాయి. అమ్మ వచ్చే టైంకి వచ్చిందా? వచ్చింది. లేదా? లేదు. కాకపోతే మనమైతే ప్రయత్నం మానకూడదండి. అమ్మవారి మీద నమ్మకంతోటి చేసుకుంటానండి నేను అన్ని పనులు. అమ్మవారు 9 డేస్ ఉంటదండి ఇప్పుడు. ఈ దీపాలు చూడండి 2 రోజులు అయ్యాయండి పెట్టి ఇవి. గింత కూడా బ్రేక్ కాలేదండి. మీకు చూపెడుతున్నాను. వాగుకి తీసుకెళ్తున్నారు మా ఆయన. అందుకనే అవన్నీ పువ్వులు అవన్నీ ఇస్తున్నానండి. దానివల్ల గింత కూడా బ్రేక్ అవ్వలేదండి. చేసుకుంటే ఇంత మంచిగా చేసుకోవాలండి. ఇవి ఇంటి దగ్గర ఆవులుంటే పెట్టొచ్చండి. లేదంటే లేదు. ఇలా పూజా మందిరం అంతా క్లీన్ చేసుకోవాలండి. ఈరోజు మొత్తం క్లీన్ చేసుకోవాలి. మీకు పెద్ద వ్లాగ్ పెట్టానండి. ఈరోజు మొదటి రోజు దేవీ నవరాత్రుల రోజు మొదటి రోజు పూజ చేసింది మీకు నేను వ్లాగ్ పెట్టానండి. రేపు 8 గంటల వరకు వస్తుందండి. చూడండి, లింక్ ఇస్తాను మీకు. కంపల్సరీ చూడండి. నచ్చితే లైక్ చేయండి.